ジュニア होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का अन्ने सर येशु పెద్దదౌది సహజ ఇన్విడిజువల్ ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి अरे సహజ ఇక్కడ నా అడ్జంట తీసుకోరా అంటే తప్పేలేదు కే జూనియర్ కే మధ్య అడ్జంట గొడవలు మిరు ఇ మన అతులే గా ఆ మన అతులే సహజ నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దేనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలో కోర్టుదరా షర్ట్ పోయ్యా ఎల్సైస్ వైట్ షై ఉందా బా ఎల్సైస్ వైట్ షర్ట్ ఉందా ఉన్న షర్ట్ ఇప్పుడు ఎలా చదవాలేదంతా ఇంపార్టెంటే చదవా నువ్వు నిమిషాలు మాట్లాడాలి అచ్చా చెప్పు ఇక్కడ కాదు ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చె ఇంకా డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా కాబట్టి చెప్తున్నా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లెక్ట్ చేస్తున్నాను అనుకో ఫస్ట్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ ై విజులైజేషన్ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగ స్టార్ట్ అవుతుందనమాట అప్పుడు ఇమ్మీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట నీ గురించే కదా ఇదంతా కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లో చూసుకోవద్దా భయ ఆబ్వియస్గా నీ బ్యాచ్ని ఉంటది కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాయిల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా はい。 యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడా ఉంటుంది పోయా భయ్యా నీకు రెండే రెండు నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవపడ్డం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊరిలో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని తిరక్కామో వే సొంతూరులో అందుకే భయ్యా విజులేషన్లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు భయ్యా అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమన్నా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోరోజి యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాలశి బాబు కూడా ఇంత క్లారిటీకి భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరికి తినలేదు ఏమైనా తిందామా మేడం డబ్బులు రేపటి నుంచి మేడం ఏం తీసుకున్నాయి బుద్ధుడు నమస్తే నమస్తే ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకుల్ గణేష్ నేను చేస్తాను ఇట్స్ ఓకే నేను చేస్తా ఫేవరెట్ అంకుల్ యా సో వెళ్ళి పని చూసుకో పిలుస్తాను ఏం చేస్తుంటారమ్మ మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ ను మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత నేను తర్వాత చూసుకో చె నుంచి వచ్చాడు అనిపిస్తుంది కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్